Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని 58వ భాగం. దాదాపు పావు గంట పరుగు పెట్టాక సడన్ గా తన ఎదురుగా వచ్చిన రామ్ సీత భుజాలు పట్టుకొని కుదిపేస్తూ ఎందుకు పరిగెడుతున్నా అని గర్జించినట్టే అరవటంతో సీత భయం కోపంగా మారిపోయి, ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు? చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతే నాకు భయం వేయదా? అసలు మిమ్మల్ని మీరు ఏమనుకుంటున్నారు? ప్రతిసారి నన్ను భయపెట్టడమే పనిగా పెట్టుకున్నారు. నేను ఏడిస్తే మీకంత సంతోషమా అని అరుస్తూ ఏడుస్తూ ఉంటే సీత అంటూ సీతని చేతుల్లోకి తీసుకొని, నేను ఎక్కడికి వెళ్ళలేదు, బీచ్ దగ్గర కూర్చొని ఉన్నాను సూర్యోదయాన్ని చూస్తూ అంతే. నువ్వు ఏదేదో ఊహించుకోకు, చెప్పాను కదా నేను అనుకున్నంత వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదని. కాబట్టి నువ్వు ఇక వేటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అంటూ సీతని తీసుకుని సిటౌట్లోకి వెళ్ళి సీతని ఒక చైర్లో కూర్చోబెట్టి, నువ్వు నా కోసం పడుతున్న ఈ టెన్షన్ చూస్తుంటే నా మీద నీకున్న ప్రేమ నిజమనిపిస్తుంది సీత, ఇప్పటికైనా నిజం చెప్పొచ్చు కదా అని అడిగితే సీత అయోమయంగా మొహం పెట్టి, ఏం మాట్లాడుతున్నారు మీరు? నిజం ఆల్రెడీ మీకు తెలిసిందన్నారు కదా అని అడిగింది. ఏం నిజం సీత? రాత్రి పీకలు దాగి తాకి రచ్చరచ్చ చేశావు. మీరు నాకు కావాలి రామ్ గారు, ఈ ఒక్కరోజు నాకు ఇచ్చేయండి, మీరంటే నాకు ప్రాణం అంటూ ఏదేదో మాట్లాడుతూ నన్ను అసలు మాట్లాడనివ్వకుండా చేశావు. ఆ తర్వాత రాత్రంతా మన ఏకాంత సేవలోనే సరిపోయింది, ఇంకెక్కడ నిజం అని వెటకారంగా అనగానే సీత ఒక్కసారిగా రిలీఫ్ అయిపోయి, అంటే నేను మీతో ఏం చెప్పలేదా అని మెరుస్తున్న కళ్ళతో అడిగింది. ఆ మాటకి రామ్ కళ్ళు ఒక్క క్షణం తనలోని కోపాన్నంతా చూపిస్తున్నట్టు ఎర్రగా మారిపోయి వెంటనే నార్మల్ అయిపోయి లేదు అన్నట్టు తల ఊపి మొహం పక్కకి తిప్పేసి ఎగిసి పడుతున్న సముద్రం వైపు చూస్తూ ఉన్నాడు. తన మనసు కూడా అంతే ఎగిసి పడుతుంటే రామ్ అలా మొహం తిప్పుకోవటంతో సీత గుండె వేగం పెరిగిపోయి, చెప్పండి రామ్ గారు, నేను మీతో ఏమీ చెప్పలేదా అని అడిగితే రామ్ సూటిగా తన కళ్ళల్లోకి చూస్తూ, చెప్తే ఏమవుతుంది సీత, నువ్వు చెప్పు. నీ దగ్గర నా దగ్గర దాచేంత పెద్ద పెద్ద రహస్యాలు ఉన్నాయా? అంత పెద్ద రహస్యాలు నాకు చెప్పకూడదా? నీ జీవితంలో ఉన్నాయి అంటే నీకు నేను నథింగ్ అయిపోయానా అని గొంతులో బాధ ఎంత దాచాలి అనుకున్నా దాగక వణుకుతున్న గొంతుతో అడిగాడు.
రామ్ మాటలకి సీత మనసు ఒక్కసారిగా ఆ సముద్రంలా ఎగసిపడుతూ, నేను అలా అనలేదు రామ్ గారు, నా దగ్గర మీ దగ్గర దాచేంత పెద్ద పెద్ద విషయాలేమీ లేవు. కేవలం స్వాతి అక్క నన్ను తన మాటలతో బాధ పెట్టిందన్న విషయం తప్ప అని తలదించి చెప్పగానే రామ్కి లోపల కోపం లావాలా పెరిగిపోతూ, సరే సీత, నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి టిఫిన్ అరేంజ్మెంట్స్ చూస్తాను, ఇప్పటికే చాలా లేట్ అయింది కదా అంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే సీత రామ్ ప్రవర్తనలో మార్పు గమనిస్తూ, ఏమైంది రామ్ గారికి? రాత్రి నేనేం చెప్పలేదు అంటున్నారు, మరి నేనేం చెప్పినప్పుడు ఎందుకు రామ్ గారు ఇంత కోపంగా ఉన్నారు? ఈయన రాత్రి నాతో ప్రవర్తించిన తీరు బట్టి నా మీద ఎంతో ప్రేమ ఉన్నట్టు అర్థమవుతుంది, మరి ఇప్పుడు ఎందుకు ఇంత కోపం? ఆ కళ్ళల్లో ఇక గొంతులో బాధ వద్దన్నా బయటికి వస్తుంది. ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇంతలో రామ్ ఇడ్లీ దోశ విత్ కొబ్బరి చట్నీ తీసుకువచ్చి సీత ఎదురుగా పెట్టి, తిను, ఇప్పటికే లేట్ అయ్యింది కదా అంటూ సైలెంట్గా ఒక పక్కన కూర్చుంటే, మీరు తినరా అని అడిగింది. ఆకలిగా లేదు సీత, ఎందుకో మనసేమీ బాగోలేదు, కొంచెంసేపు నన్ను ఒంటరిగా వదిలేసే అని సముద్రం వైపు అడుగులు వేస్తూనే, నువ్వు తప్పకుండా టిఫిన్ చెయ్యాలి సీత, టిఫిన్ చేయకుండా కదిలితే మాత్రం నా మీద ఒట్టే అని లేచిన సీతని బలవంతంగా అక్కడ కూర్చునేలా చేసి సముద్రం వైపు వెళ్ళిపోతే సీత గొంతులోనే దుఃఖాన్ని అదిమి పెడుతూ కష్టంగా టిఫిన్ తినేసి రామ్ కోసం సముద్రం వైపే వెళ్ళింది. సముద్రం ఒడ్డున కూర్చొని ఎగిసిపడుతున్న అలలని చూస్తూ మౌనంగా ఉన్నాడు రామ్. ఆ మౌనంలో ఎన్ని బాధలు, ఇంకెన్ని కోపాలు, ఆగనన్న ఆగని అగ్నిపర్వతాలు ఎన్ని దాగున్నాయో రామ్కి మాత్రమే తెలుసు. సీత మౌనంగా వెళ్ళి రామ్ పక్కన కూర్చుని రామ్ లాగే వెనక్కి వాలేలా చేతులు పెట్టి, ఏమైంది రామ్ గారు, మీరు చాలా డల్గా ఉన్నారు, నాతో చెప్పకూడదా అని అడిగింది. నీకు నాకు మధ్య కొన్ని కొన్ని విషయాలు చెప్పుకోలేనంత దూరం వచ్చిందని నాకు ఈ మధ్య అర్థమయ్యింది సీత. పర్వాలేదులే, ఆ దూరం తీసుకువచ్చింది కూడా నేనే కాబట్టి నాదే తప్పు అనుకుంటాను, అది కొన్నిటికి మాత్రమే అని ఒత్తి పలుకుతూ సీతని పైనుంచి కింద వరకు చూస్తూ సరిగా కూర్చో అని సీరియస్గా అన్నాడు. దెబ్బకి సీత బాసి మఠం వేసుకొని కూర్చొని, ఏమైంది రామ్ గారు ఇంత కోపంగా ఉన్నారు? ప్లీజ్ ఏం జరిగిందో నాతో చెప్పండి, మీరు ఇలా ఉంటే నా వల్ల కావటం లేదు, ప్లీజ్ రామ్ గారు అని బ్రతిమలాడుతుంటే రామ్ సీత వైపు పూర్తిగా తిరిగి, నువ్వు ఊహించుకున్నంత ఏమీ లేదు సీత, భయపడకు. నువ్వు టెన్షన్ పడటం నాకేమాత్రం ఇష్టం లేదు. ఇంకొన్ని రోజులు ఇక్కడ ఉండి వెళ్ళిపోదాం, సరేనా అని చెంప తడుతూ అంటే సీత సరే అన్నట్టు తల ఊపి, మరి మీరు మునుపటిలా నాతో ఉంటారా అని అడిగింది. అది నీ ప్రవర్తన బట్టి ఉంటుంది సీత, నేను ఇప్పుడేం చెప్పలేను. కానీ నువ్వు మాత్రం నా దగ్గర ఏ రహస్యాలు దాచవని అనుకుంటున్నాను. నువ్వు మనసు విప్పి నాతో మాట్లాడే క్షణం కోసం ఎదురు చూస్తూ ఉంటాను సీత. ఎక్కడో నా ప్రేమలో లోపం ఉంది, అందుకే నువ్వు నా దగ్గర ఏమీ కాదు ఏమీ నా దగ్గర చెప్పుకోలేక నీలో నువ్వే బాధపడుతున్నావు. ఆ విషయం కూడా అర్థమైంది. I'm sorry Sita, నీకు నీ బాధలు తొలగించేంత నమ్మకం కూడా ఇవ్వలేకపోయినందుకు అని భారంగా చెప్పి అలానే వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటే సీత బాధగా రామ్ గుండెల్లో తలవాల్చి సైలెంట్గా పడుకుంది, మనసులోని సంఘర్షణని కష్టంగా ఆపుకుంటూ. సీత భుజం చుట్టూ చేయి వేసిన రామ్ ఇంకొంచెం సీతని తనలోకి లాక్కొని, టెన్షన్ పడకు సీత, నేను అప్సెట్గా ఉన్నాను కొంచెం చిన్న చిన్న వాటిలో అంతే, నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు అంటూ అలానే జోకొడుతూ ఉండిపోయాడు సముద్రం వైపు చూస్తూనే. దాదాపు 11:30 వరకు అలానే ఉన్న రామ్, లంచ్ టైం అవుతుంది, నువ్వు ఫుడ్ తీసుకోవాలి పద సీత అంటూ సీతని బలవంతంగా లేపాడు. సీత అనుమానంగా రామ్ వైపు చూస్తూనే, ఇంత ఎర్లీగా ఫుడ్ ఏంటి రామ్ గారు, నాకేం అర్థం కావట్లేదు అని అడిగితే, తినాలి Sita, time to time food తింటేనే కదా మనకి శక్తి వచ్చేది అని సీత చేతిని పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళిపోయాడు. వెళ్తూనే ఫుడ్ ఆర్డర్ ఇచ్చేయటంతో అది రూమ్లోకి రావటం, సీత తినేశాక రెస్ట్ తీసుకో సీత, ఇప్పుడే వస్తాను అని రామ్ వాష్రూమ్లోకి వెళ్ళి రావటం, వెళ్ళి వచ్చిన వెంటనే సీతని పడుకోమని బలవంతం చేయటంతో సీత తప్పక నిద్రపోయింది. ఆ తర్వాత మళ్ళీ కళ్ళు తెరిచేసరికి టైం సాయంత్రం 4 అవ్వటంతో రామ్ రూమ్లో ఎక్కడా కనిపించకపోవటంతో మరోసారి భయం వేసిన సీత రామ్ తనని వదిలి వెళ్ళడని తెలిసినా ఎందుకో మార్నింగ్ నుంచి రామ్ ప్రవర్తనలో తేడా ఇట్టే కనిపిస్తూ ఉంటే ఏదైనా జరిగిందేమో అన్న భయంతో ఫేస్ వాష్ చేసుకుని బయటికి వచ్చింది. తను బయటికి వచ్చే టైంకి రామ్ అక్కడ ఉన్న ఎంప్లాయీస్తో చాలా బిజీగా మాట్లాడుతూ ఉన్నాడు. సిట్అవుట్లో కూర్చొని దూరం నుంచి రామ్ని చూస్తూ ఉన్న సీత అలానే నిలబడిపోయింది.
దాదాపు పావుగంట తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక అక్కడే నిలబడిపోయావు ఏంటి సీతారా అంటూ నవ్వుతూ దగ్గరికి పిలిచాడు. మార్నింగ్ నుంచి అదే రామ్ నవ్వు చూడటం ఎందుకో సీతకి మనసులో భారమంతా దిగినట్టు అనిపిస్తూ ఉంటే గబగబా రామ్ దగ్గరికి వెళ్ళి రామ్ ఎదురుగా కూర్చుని మీ డిస్టర్బెన్స్ పోయిందా అని అడిగింది. అది ఇప్పుడప్పుడల్లా పోయేది కాదులే సీత, నాకు తప్పదు కదా. నేను ఎలానో దీనికి అడిక్ట్ అయిపోతున్నాను రోజు రోజుకి. నువ్వు నా విషయం వదిలేసి నిన్ను నువ్వు పట్టించుకో చాలు అని అంటూ సీరియస్గా చెప్పి ఇంతకీ ఏం స్నాక్స్ తింటారు అని సీత చేతిని తీసుకొని మెటికలు విరుస్తూ ఉంటే సీత రామ్ కళ్ళల్లోకి చూస్తూ మీ ఇష్టం అని చెప్పింది. నా ఇష్టం కాదు సీత, నీకు నచ్చేది అదే చెప్తాను చేయమని చెప్పు అని రామ్ తలెత్తి సీత వైపు చూస్తే సీత పెదవులు బిగించి నాకేమీ తినాలని లేదు రామ్ గారు, అలా బీచ్ దగ్గరికి వెళ్దామా అని అడిగితే సరే పద అంటూ రామ్ సీతని తీసుకుని బీచ్ దగ్గరికి వెళ్ళి ఒడ్డున నడుస్తూ ఉన్నాడు. వచ్చే అలలు వాళ్ళ కాళ్ళని తాకుతూ వెళ్తూ ఉన్నాయి మౌనంగా. ఇద్దరి మధ్య మౌనం ఎంత గంభీరంగా ఉందంటే అలల శబ్దం కూడా హోరెత్తినట్టు వినిపిస్తూ ఉంది. ఇంతలో సీత గొంతు విప్పుతూ, రాత్రి నేనేమైనా మీకు చెప్పానా రామ్ గారు? అందుకే మీకు కోపం వచ్చిందా? ఏదైనా చెప్పకూడని విషయం చెప్పానా? లేదా మీకు కోపం వచ్చే విషయం ఏదైనా చెప్పానా? చూడండి రామ్ గారు, ఇక్కడికి మీరు నన్ను తీసుకువచ్చింది నన్ను సంతోషంగా ఉంచుతానని, మరెందుకు నన్ను బాధ పెడుతున్నారు మీరు బాధపడుతూ అని అడిగింది. నేను అదే అడుగుతున్నాను సీత, నేను ఆల్రెడీ చెప్పాను నీ నవ్వులోనే నా నవ్వు, నీ బాధలోనే నా బాధ ఉందని. మరి నువ్వు బాధపడుతూ నన్ను సంతోషంగా ఉండమని అనటం ఎంతవరకు భావ్యం నువ్వే చెప్పు. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను సీత, నువ్వే నాకు అన్ని ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని. అయినా నువ్వు చెప్పలేదు. సరే, ఇలా బయటికి తీసుకువస్తే నన్న నాతో మామూలు అయిపోతావు, నీ మనసులో ఉన్న బాధంతా బయట పెడతావు అనుకున్నాను. కానీ అది అసాధ్యమని నిరూపించేశావు సీత. ఎందుకో రోజు రోజుకి నువ్వు నాకు దగ్గరవుతావన్న ఆశ నీరు గారిపోతుంది. నువ్వు దూరమైతే నేను బ్రతకగలనా అనిపిస్తుంది. మా పేరెంట్స్ కోసమైనా బ్రతకాలి. కాకపోతే జీవం ఉన్నవాడిలా మాత్రం ఉండను సీత. నిజం చెప్తున్నాను, నువ్వు లేని జీవితం ఊపిరి లేని ప్రాణం లాంటిది అని సీరియస్గా చెప్పి, ఇప్పుడు ఈ మాటలు వద్దు సీత, ఈ క్లైమేట్ని ఎంజాయ్ చెయ్యి అంటూ సీతతో పాటు ఇంకొంచెం ముందుకు వెళ్ళాడు.
సడన్ గా సీత ఆగిపోయి, రామ్ గారు నేను మీకు అన్ని నిజాలు చెప్తాను, ఆ తర్వాత మీరు నా మీద కోపం తెచ్చుకోకూడదు, నేను చెప్పిన దానికి కన్విన్స్ అవ్వాలి, అలా అవుతాను అంటే నేను మీకు నిజాలన్నీ చెప్తాను అని అంది. రామ్ ఆగిపోయి సీత కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నిన్ను దూరం చేసే నిజం నాకు అక్కర్లేదు సీత, ఇలానే ఉండనివ్వు నన్ను, కనీసం దగ్గరగా ఉన్నానన్న భ్రమైన నాకు సంతోషాన్ని ఇస్తుంది కదా అని సీరియస్గా చెప్పాడు రామ్. ఆ మాటతో రామ్కి నిజాలు తెలిసాయని అర్థమైన సీత, మీకు నిజాలన్నీ తెలిసాయి కదా, చెప్పండి, రాత్రి నేను అన్నీ చెప్పేశాను కదా, అందుకే మీరు ఇలా ఉన్నారు అని ఒక్కసారిగా ఏడుస్తూ అడగగానే రామ్ సీత కన్నీళ్లు తుడుస్తూ, don't cry Sita, చెప్పా కదా నువ్వు ఏడవకూడదు అని, ఎందుకు ఏడ్చి ఇంకా వీక్ అవుతావు, నార్మల్గా ఉండు అంటూ తన కన్నీళ్లు తుడుస్తూ ఉంటే ఎలా ఉండమంటారు మీరే చెప్పండి, కళ్ళెదురుగా ఉన్న మీరు సంతోషంగా లేకుండా నన్ను సంతోషంగా ఉండమంటం ఎంతవరకు భావ్యం అని రామ్ డైలాగ్ని రామ్కే కొడుతూ రామ్ కాలర్ గట్టిగా పట్టుకొని అడిగింది. నేను సంతోషంగానే ఉన్నాను సీత, ఇన్ఫ్యాక్ట్ 2 months తర్వాత చాలా సంతోషంగా ఉన్నాను, నవ్వుతున్నాను కదా చూడు అంటూ తన పళ్ళు వరుస కనిపించేలా నవ్వుతూ చెప్పి, నువ్వు అనవసరమైన భ్రమలు పెట్టుకోకు అని చెప్పి వెనక్కి తిరిగితే రామ్ చేతిని వదలకుండా పట్టుకుని, లేదు, పూర్తి స్పృహలో ఉండగా నేను మీకు ఈ నిజాలన్నీ చెప్పాలి, మీరు వినాలి, తర్వాత విషయం తర్వాత, ఏది ఏమైనా కానీ ఈరోజు అన్నీ తేలిపోవాలి రామ్ గారు, నా వల్ల కావటం లేదు, మనసంతా భారంగా మారిపోతుంది రోజు రోజుకి అంటూ సీత దుఃఖం పెల్లుబికుతుంటే కన్నీళ్లని వదులుతూ చెప్పింది. తన మాట కూడా గందగ్ధంగా రావటం గమనించిన రామ్ సీత వెన్ను నిమురుతూ, సరే సరే నేనన్నీ వింటాను, కానీ ముందు నువ్వు నార్మల్ అవ్వు, ఇలా ఉంటే ఎలా చెప్పు, ముందు పద మనం కాటేజ్కి వెళ్దాం అంటూ సీతని కాటేజ్ దగ్గరికి తీసుకువెళ్ళాడు రామ్. వెళ్ళటం వెళ్ళటమే జ్యూస్ ఆర్డర్ ఇచ్చి సీత చేత బలవంతంగా జ్యూస్ తాగించాక నిదానంగా తనని బెడ్ మీద కూర్చోబెట్టి తన ముందు కింద మోకాళ్ల మీద కూర్చొని, ఇప్పుడు చెప్పు, నువ్వు ఏం చెప్పాలనుకున్నా సరే వినటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అన్నాడు. సీత కళ్ళు మాత్రమే పైకెత్తి దడదడలాడుతున్న గుండెతో రామ్ చేతిని పట్టుకుని తన కడుపు దగ్గర పెట్టుకుని, నేను ప్రెగ్నెంట్ని రామ్ గారు, ఈ విషయం మీకు చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను కానీ చెప్పలేకపోయాను, because ఒక నిజం వల్ల అని భయంగా చెప్తుంటే రామ్ ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఇంతేనా అని అడిగాడు.
కాదు అంటూ తల ఊపిన సీత, నేను ప్రెగ్నెంట్ అయి 2 months అవుతుంది రామ్ గారు. మీ దగ్గర నుంచి దూరంగా వచ్చేసినప్పుడే నేను ప్రెగ్నెంట్ అయ్యాను. అప్పటికే నాకు 2వ నెల, ఈ నెలతో కలిపి 3వ నెల వచ్చింది. అది కూడా జస్ట్ మన విడాకుల కోసం కోర్టు మెట్టెక్కిన రోజుకి అని పూడుకుపోయిన గొంతుతో ఏడుస్తూ చెప్పగానే అర్థమయ్యింది అంటూ ఈసారి గంభీరంగా అన్నాడు రామ్ సీతని ఓదార్చకుండా. ఇది నిజం. మీకు చెప్పకపోవటానికి కారణం త్వరలో పెళ్లి చేసుకోకపోయే మీరు ఈ బిడ్డ కోసం మళ్ళీ నా కోసం రాకూడదని. నీ ప్రేమ ఎంత నిజమైనా సరే మనిద్దరం విడిపోయాము. ఆ విడిపోయిన బంధానికి గుర్తుగా నా కడుపులో మీ ప్రతిరూపం పెరుగుతుందని తెలిస్తే మీరు నన్ను వదలరు. ఆ విషయం నాకు తెలుసు. అందుకే మీ దగ్గర దాచాను. కావాలని కాదు. స్వాతి అక్క అంటే మీకు ఇష్టం కదా అని అనగానే రామ్ కళ్ళు నిప్పు కణికలయ్యాయి. అయినా సరే సీత ఆపకుండా నేను ఇంటి నుంచి వచ్చిన రోజు అంటూ స్వాతి చెప్పిన మాటలన్నీ చెప్పి ఆ రోజు బలంగా నమ్మాను మీరు నన్ను మోసం చేశారని. ఆ తర్వాత 2 రోజులకి అంటే మీరు స్వాతి అక్కని ఈ ప్రపంచానికి మీ కాబోయే భార్యగా చెప్పిన సమయంలోనే నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది. అది కూడా చాలా చిన్న చిన్న సింటమ్స్ వల్ల. వాంతింగ్స్ లేవు, నాకు వికారం లేదు, నీరసం కూడా లేదు. కాకపోతే బద్ధకం మాత్రం చాలా ఉంది. అందువల్లే ఇంతవరకు హ్యాండిల్ చేస్తూ వచ్చాను మీకు తెలియకుండా అని కళ్ళు మాత్రమే పైకెత్తి చెప్పింది. అంతేనా అని రామ్ మరోసారి అడిగాడు. ఇంకొంచెం ఉంది అంటూ సీత భయం భయంగా చెప్తూ, ఈ బిడ్డ గురించి తెలిసింది కాబట్టి మీరు మళ్ళీ నా జీవితంలోకి రాకండి రామ్ గారు. ఎలానో ఇక్కడ ఉన్నన్ని రోజులు మీతో కావలసినన్ని జ్ఞాపకాలు నాకు ఉంటాయి కదా, అవి చాలు. ఒక ఆడపిల్లకి నేను ద్రోహం చెయ్యాలనుకోవటం లేదు. మా అక్కలా నేను మారాలనుకోవటం లేదు. నా జీవితం ఇంతే. నా జీవితంలోకి సంతోషం చుట్టపు చూపులానే వస్తుంది తప్ప శాశ్వతంగా నిలబడదు. అది నా జాతకమే చెబుతుంది అని విరక్తిగా చెప్పి, కాబట్టి మీరు ఈ విషయం ఇక్కడే మర్చిపోండి. కావాలంటే అప్పుడప్పుడు వచ్చి మీరు మీ బిడ్డని చూసుకోవచ్చు, నేను అభ్యంతరం చెప్పను. కానీ ప్లీజ్ రామ్ గారు, నన్ను ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయరా? మీ ఎదురుగా నేను ఉండలేకపోతున్నాను. స్వాతి అక్కతో కలిసి మిమ్మల్ని చూస్తుంటే ప్రాణం పోతున్నంత బాధగా ఉంది అని వెక్కిళ్ళు పెడుతూ చెప్పింది సీత. అంతేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా అని రామ్ పళ్ళు బిగించి అడిగాడు ఏమాత్రం బేస్ తగ్గకుండా. Thank you for listening and please like, share, comment and subscribe.